ఇడ్లీలోకి putnala pappu chutney చేసుకుందామండి. ముందుగా పచ్చిమిర్చి తొడియాలు తీసి కడిగి పెట్టుకున్నాను. ఇవి వేపుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఇలా కళాయి పెట్టుకుని వేడైన తర్వాత ఆయిల్ వేస్తాను. పచ్చిమిర్చి పేలకుండా ఇలాగా ఇరుపుకొని వేసుకోవాలండి, లేదా చాకుతో నాట్లన్నా పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి చట్నీలు చాలా బాగుంటాయండి. గుల్ల పచ్చిమిర్చి కదా, సన్న పచ్చిమిర్చి అనుకోండి కారం బాగా ఎక్కువగా ఉంటుంది, తినలేరు. వంద గ్రాములు పప్పు చేస్తున్నానండి. వంద గ్రాముల పప్పులోకి ఈ పచ్చిమిర్చి సరిపోతాయి. ఇలా కలుపుకుని వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద మంట పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి మంట. ఇడ్లీలోకి putnala pappu chutney చాలా బాగుంటుందండి. కొబ్బరి ఉండి కొబ్బరి ముక్క వేసుకున్న పచ్చడిలో చాలా బాగుంటుందండి. నేను మట్టి ప్లెయిన్ పచ్చడి చేస్తున్నా. సరిపడగా వేపుకోవాలండి, రోస్ట్గా వేపకుండా కొంచెం వేగితే సరిపోతుంది. putnala పప్పు అండి ఇది. ఇది కూడా ఒక ఒక సెకండ్ వేపుకుంటే బాగుంటుందండి. ఇలాగా లో రాళ్ళు ఏమైనా ఉంటాయండి, ఒకసారి చూసుకుని. అంతేనండి, ఒక నిమిషం వేపుకున్నాం కదా, ఇప్పుడు తీసేసి ఇది మిక్సీ పట్టేసుకుంటానండి. chutney మిక్సీ పట్టానండి. ఇలా కొంచెం కరుగ్గా పట్టుకోండి, బాగుంటుంది. ఒక టీ స్పూన్ సాల్ట్ పట్టిందండి, వేసేసాను. ఇదిగోండి chutney తాలింపు వేసుకుందాం. ఒక స్పూన్ కి ఆయిల్ వేసానండి. రెండు మూడు ఎండుమిర్చి అండి, ఒక మూడు రెబ్బలు కరివేపాకు, మొత్తం కలిపి ఒక స్పూను ఆవాలు, పచ్చెనగపప్పు, మిరపప్పు అండి. ఇవి తాలింపు. గోల్డెన్ రంగు వచ్చే వరకు వేపుకోవాలండి. తాలింపు వేసుకుంటే పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. మనం చెయ్యి పెట్టకుండా ఉంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే తెల్లవారు కూడా వేసుకోవచ్చండి. దాంతోపాటు కరివేపాకు. అంతేనండి, పచ్చడి రెడీ. తాలింపు వేసేసుకుందాం. చూసారండి ఎంత స్మూత్గా ఉందో ఇడ్లీ పెట్టుకొని.
chutney ఇలా
చూసారండి ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో.